సంస్కృతి ఉంది. ఒక్క నా కొడుకు అవగాహన లేదు. ఊరికి కండువాలు వేస్తాడు కండువాలు వేస్తాడు అంటారు. ఎవరికి? తెలుగుదేశం నా కొడుకు కండువా వేసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటేసి నా కొడుకులే వాళ్ళు కండువా వేసుకుంటేది. వైఎస్ఆర్ నా కొడుకులు వేయడంలే. ఊరికే లోఫర్ నా కొడుకు రాజకీయం చేస్తున్నారు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈడ ఎవరు కానీ వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టి పోవడంలే. ఊరికి వచ్చేది టీ వచ్చావా కాఫీ వచ్చావా అని అడుక్కుండేది తెలుగుదేశం నాయకుడు. ఈ విధంగా సంస్కృతి ఎప్పుడూ లేదు. రామసుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఎప్పుడు కూడా ఇట్లా గలాటలు గిలాటలు ప్రోత్సహించా నీచ నికృష్ట నా కొడుకులు ఎవరు? భూమికి మూడంగనాలు నా కొడుకులు, భూమికి మూడంగనాలు నా కొడుకులు. కేవలం వాళ్ళ అరాచకాలు వాళ్ళు చూసినారు కదా. ఇప్పుడు వాళ్ళు నెత్తరు తాగే నా కొడుకులు. ఒక సైడ్ చిన్న ఆయనేమో బీజేపీ, వీడేమో ఇది. వాళ్ళు దెంగులాడేది లేదు. ఊరికి మా ఇళ్ళకాడికి వస్తే మేము రాకపోయినా బలవంతంగా వచ్చేది, ఫోర్స్ చేసేది, ప్రలోభాలకు పెట్టేది, ప్రలోభాలకు పెట్టేది వైఎస్ఆర్ కార్యకర్తలను. ఎవరైనా వాళ్ళు మేము రమ్మన్నామా? వాళ్ళంతా వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చుంటే కలిసేదానికి వచ్చేది. ఇదెంత రౌడీ రాజకీయం చెప్తాను చూడండి జమ్మలమడుగు ప్రజలకి. ఎప్పటికైనా కూడా జమ్మలమడుగు పీస్ఫుల్గా ఉండాలని చూసాం. ఈ పొద్దు పోలీసు వాళ్ళు కానీ ఏమైనా కానీ వాళ్ళు ఒక ఊరి పైకి వచ్చి ఒక కార్యకర్త పైకి పోతే ఏమైనా ఉందా? అసలు వాళ్ళ ఇంట్లో చిచ్చు పెట్టే వ్యవహారం వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు చెప్తాం. ఆయన నేను రానో దేవుడా మేమేం మాట్లాడుకోవాలనే లోపలే వచ్చి ఈడ కూర్చుంటా అంటే, ఈడ కూర్చుంటా అంటే అర్థమైంది.
అదే దూకుడు మేము చేసే దగ్గర పరిస్థితి దూకుడు చేయకనే మేము.